హాయ్ అండి అందరికీ. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా నా స్టైల్లో అయితే మిల్ మేకర్ పలావ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే హాట్ వాటర్లో 10 మినిట్స్ అయితే ఉంచాలి మిల్ మేకర్ని, అప్పుడే మెత్తబడతాయి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనమైతే ఇప్పుడు 1 గ్లాస్ అయితే రైస్ అయితే నానబెట్టేసుకోవాలి. ఫస్ట్ రైస్ నానబెట్టేసుకోవాలి, మంచిగా ఉడుకుతాయి రైస్ కాబట్టి. మా హస్బెండ్ అయితే అసలు తినరు, నేనే ఎప్పుడో ఒకసారి మటన్ అయినా తింటాను. అందుకే మా హస్బెండ్ కోసం 1 వీక్ అంటే వారంలో ఎప్పుడో ఒకసారి ఇలా పలావు biryani అయితే ప్రిపేర్ చేసుకుందామని నేను చెప్పాను. సర్లే చెయ్యి అని మా హస్బెండ్ అయితే చెప్పారు. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే పోపు వేసుకోవాలి. కొద్దిగా నేనైతే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే biryani దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ వేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చి బఠానీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ మంచి టేస్ట్ వస్తుందని నేనైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వేయించిన తర్వాత టమాటా, ఆలుగడ్డ, క్యారెట్స్ ఇవైతే వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎందుకు చేసుకుంటున్నానని చెప్పాను కదా, మా హస్బెండ్ కోసం. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు ఈ మిల్ మేకరు. ఫస్ట్లో అయితే మా హస్బెండ్ అయితే మిల్ మేకర్ తెచ్చేవాళ్ళు. ఇప్పుడైతే పసుపు, కారం, గరం మసాలా కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా వదిలేయాలన్నమాట. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం ఎన్ని క్వాంటిటీ తీసుకున్నాం కదా, 1 గ్లాస్కి 2 గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇదైతే మీడియంలోనే ఉడికించుకోవాలండి. అదే మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ఉడికిందో చూపిస్తాను. ఇదైతే గంట తీసుకొని గరిటె తీసుకొని ఇలా పెట్టాలన్నమాట. మంచిగా అసలు అంటలేదు. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి.